హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to vinoda's world. ఈరోజు కుకింగ్ వీడియోతో కాకుండా మీ ముందుకు ఒక వ్లాగ్తో వచ్చేసానండి. సో అదొచ్చేసి కొంచెం లెంతీగానే ఉంది, అయినా కూడా చూసేయండి. ఈరోజైతే నాకు చాలా అంటే చాలా బెస్ట్ మెమరబుల్ డే అన్నమాట. ఎందుకు అంటే నా చిన్ననాటి స్నేహితులను after long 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 time 25 years తర్వాత మళ్ళీ ఈరోజైతే కలిశాను. ఈరోజు అంటే ఈ వీడియో పెట్టే రోజు కదండి, దానికి ముందు రోజు అయితే కలిశాను అన్నమాట. సో మా బ్యాచ్ వచ్చేసి 99 2000 బ్యాచ్ అన్నమాట. సో తర్వాత పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో సెటిల్ అయిపోయామండి. ఆ మధ్యలో మాకు అసలు కలవడానికి కానీ వీలు కాలేకుండా అయిపోయింది. ఈ మధ్య 1 మంత్ బ్యాక్ అయితే ఒక ఫ్రెండ్ ఫంక్షన్లో కలిసాము. మళ్ళీ అందరం అయితే కలవాలని అనుకున్నాము. ఈరోజైతే ప్రోగ్రామ్ అయితే ఫిక్స్ చేసుకున్నామన్నమాట. సో ఆ రోజు ఫంక్షన్లో కొంతమంది ఫ్రెండ్స్ అయితే మిస్ అయ్యారని చెప్పాను కదా, వాళ్ళు కూడా ఈరోజు మాతో కలిశారన్నమాట. సో ఈరోజు వీడియోలో కూడా ఇంకొంతమంది ఫ్రెండ్స్ మిస్ అయ్యారు. సో వాళ్ళకు అనుకోకుండా పని పడింది, వాళ్ళు రాలేదండి. అయినా కూడా మేమైతే ఫుల్ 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 అంటే ఎంజాయ్ చేసామండి. అసలు డే అంటే ఎలా గడిచిపోయిందో కూడా తెలియకుండా అబ్బాబ్బాబ్బా చెప్పలేమండి. కొన్ని కొన్ని ఫన్నీగా నవ్వుతూ డ్యాన్స్ చేస్తూ ఉయ్యాలు ఊగుతూ అబ్బా చెప్పలేమండి. ఇక చూసేయండి మీరైతే, అంతా ఏదో అలా చేసేసాము, ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు మాకైతే. వన్ డే వచ్చేసి ఆల్మోస్ట్ మా ఫ్రెండ్స్ అందరం తెలంగాణలో ఉన్నాం, కానీ ఒక్క ఫ్రెండ్ మాత్రమే అది ఆంధ్రాలో ఉంది. అది కూడా తను మా కోసం అయితే ఆంధ్ర నుంచి అయితే ఈరోజు అయితే వచ్చిందండి. సో అందుకే ఇంత హ్యాపీగా అందరం కలిసి అయితే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. మేమందరం ఎక్కడ కలిసాము, ఎక్కడ ఎంజాయ్ చేసాము, ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి.
నువ్వు వీడియో ఆన్ చేసావా అసలు?
చేసా. హాయ్ రాణి, కూర్చో కూర్చో కూర్చో. హాయ్ రాణి వచ్చేసింది. దొరికింది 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 దొరికింది. మీకు అలా నీ కెమెరా ఆన్ చేస్తున్నా నువ్వు కనబడ్డాడు. దొరికింది దొరికింది దొరికింది.
ఆన్ చేసిందట దీని కెమెరా.
కాదు, దానికోసమే చేసిన.
వినోద్ వస్తే ఇంకా కెమెరా.
మరి ఇవన్నీ మనకు ఇప్పుడు చూడు ఇంత డిస్టెన్స్ ఉన్నది, ఇట్లా ఇవన్నీ మిస్ అవుతాము కదా మరి.
టీ తాగుతారు నాకన్నా ముందే చూడరు రాక్షసులు. మరి రాక్షసులు చూసారా? హాయ్ చెప్పు. ఎన్ని రోజులు అవుతుంది తెలుసానే? వీడియో వచ్చేసి గట్టిగా పట్టుకోరు ఇక. కెమెరా ఆన్ చేయలేదే ఇప్పుడు ఆన్ అయింది. ఇప్పుడు ఆన్
పిసది ఇది.
ఏ ఇక హాయ్ చెప్పండి. ఎక్కడికి వచ్చిర్రే? ఎన్ని సంవత్సరాలు గోదావరిఖని వచ్చిర్రా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఏ ఆగవే, టీ కప్ పక్కన పెట్టు.
నీకోసమే తాగకుండా ఆడ పెట్టిన నేను. నేను కూడా పోతాన్నా.
బయటే ఉన్నారే, నీకు కనబడతారు. రండి.
హాయ్. ఏయ్.
రా రా రావే.
రావే, నీకోసమే ఉన్నవాడా?
ఎంతసేపు? ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి పోయినవే? ఏడికి రమ్మంటే ఏడికి పోయినవే?
రోజు అవుతుంది
అసలు చూడండి నేనే కదా, ఆల్రెడీ కలిసినావు కానీ
మీరు వెళ్ళండి, నేను తీస్తాను. అదే
చూడండి, నేనే.
రండి, అందరూ అందరం తీస్తారు రండి.
నేను కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం దీన్ని చూసుడు.
నేను కూడా చాలా రోజులు అవుతుంది.
కాదే, సంతలో కలిసేది అంతే, సంతలో కలిసేది అంతే ఇది.
ఇది గుళ్ళో కనిపించింది. లేదే, నేను మొన్న రామకృష్ణపురం పోయినప్పుడు ఇది గుళ్ళో పైన స్టేజ్ మీద ఉంది.
నిమిషం ఫోటో
నేను వచ్చేసరికి నువ్వు వెళ్ళిపోయింది.
తీసుకోవే.
పాపం మాధవి అది చీర కట్టుకుంటుంది.
రెడీ అని రెడీ అని.
రెడీ కావే నువ్వు.
రజిత రావే, ఫోటో తీస్తాను.
హాయ్ ఎప్పుడు అందరికి.
వీడియో తీసి వీడియో వస్తుంది.
హాయ్. వస్తుందా వీడియోనా?
ఒకసారి అందరూ ఒకసారి చెప్పండి.
Hi.
So long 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 time అయితే ఇలా ఒకరి తర్వాత ఒకరమైతే మా ఫ్రెండ్ మాధవి వాళ్ళ ఇంటికైతే వచ్చామండి గోదావరిఖనిలోకి. గోదావరిఖనికి వచ్చిన తర్వాత ఇలా పార్కుకైతే వచ్చాము, కాసేపు సరదాగా గడుపుదామని అయితే. ఇలా చాలా సంవత్సరాల తర్వాత కలిసిన తర్వాత అసలు చెప్పలేమండి మా ముచ్చట్లు, మా నవ్వులు, అబ్బాబ్బాబ్బా అసలు చూస్తే తరం కావనుకోండి, అంతలా గడిచిపోయింది. అలా మాకు మేముగా అందరం ఉండేసరికి పిల్లలు, ఫ్యామిలీ అనేది గుర్తుకు రాకుండా గడిచిపోయిందండి. ఫైనల్గా మేమైతే ఒకటైతే అనుకున్నామండి, ఇలా ఇన్ని సంవత్సరాలు కలవకుండా ఉండకుండా దాదాపు ఒక 1 ఇయర్కి ఒకసారైనా ఒక్క రోజైనా మనందరం కలవాలి అని అనుకున్నాము. ఎందుకంటే ఇప్పటికే అందరి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. సో అయినా కూడా మనకంటూ మనం ఒక టైం కేటాయించుకొని 1 డే, ఓన్లీ 1 డే కలవాలని అయితే డిసైడ్ అయితే అయ్యామండి. ఫైనల్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో టీ అండ్ స్నాక్స్ అయితే తినేసి ఇక్కడికైతే ఒక్కొక్కరిగా వచ్చైతే చేరుతున్నాము.
ఆఫ్టర్ లాంగ్ టైం అని చెప్పేసి,
అందరు ఒక ఫోటో ఉందా? ఇప్పుడు ఒక్కరి ఫోటో మిస్ అయినా కూడా మళ్ళీ బాధ అనిపిస్తుంది వాళ్ళ వరకు.
After long time.
అలా పార్కులో అయితే కూర్చుంటే చాలాసేపు కబుర్లు అయితే చెప్పుకున్నామండి. కాసేపు పార్కులో కూడా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. ఈ మధ్యలో మాకు ఉయ్యాలలు కనిపించాయండి. ఉయ్యాలలు కనిపించగానే మేమైతే ఫ్లాష్ బ్యాక్ వెళ్ళామన్నమాట. ఎందుకు అంటే మేము స్కూల్కి వెళ్ళే దారిలోనే ఆంటీ ఉండేది. ఆంటీ వేప చెట్టుకు ఉయ్యాల కట్టి అట్ల తద్దికి మా చేత ఊగిపిచ్చేదన్నమాట. అట్ల తద్దికి ఆడపిల్లలు ఉయ్యాలు ఊగాలనేసి అంత పెద్ద యాప చెట్టుకు ఉయ్యాలు ఎప్పుడు కట్టి ఉండేది. మేము స్కూల్కి వెళ్ళంగా రాంగా కంపల్సరీగా ఊగేసి వెళ్ళే వాళ్ళం అన్నమాట. సో అది అందరికీ ఒక్కసారిగా గుర్తుకొచ్చేసిందండి. నిజంగా ఏంటో కూడా చెప్పలేం కదండి ఈ ఫీలింగ్ అనేది. మనం ఎంత పెద్దవాళ్ళమైనా సరే మన ఫ్రెండ్ అనేవాళ్ళు మనకు కనిపించారనుకోండి, ఆటోమేటిక్గా మన ఫేస్లో చిరునవ్వు అనేది కనిపిస్తుంది కదా. మళ్ళీ అందులో ఇంత లాంగ్ టైంలో కలిసేసరికి అయితే మేము అసలు చెప్పనక్కర్లేమన్నట్టు అందరం చిన్నపిల్లలం అయిపోయాం. ఆల్మోస్ట్ ఒక్కరం కూడా అల్లరి చేయకుండా ఉండలేదండి, అందరూ అల్లరి చేసాం. అలా ఎంజాయ్ చేస్తూ చేస్తూ అసలు లంచ్ టైమే మర్చిపోయామండి. అప్పటికి 3 అవుతుంది. ఇక లంచ్ చేద్దాం పదా అనేసి అయితే అందరం కలిసి అయితే రెస్టారెంట్కి వెళ్ళామండి. సో ఇప్పుడు వచ్చేసి రెస్టారెంట్లో చూసేయండి. మేము ఆర్డర్ పెట్టుకున్న ఫుడ్ వచ్చేసి చికెన్ బిర్యానీ అండ్ పన్నీర్ బిర్యానీ అన్నమాట. సో ఒక్క ఫ్రెండ్ నాన్ వెజ్ తినరు కాబట్టి తనకు పన్నీర్ బిర్యానీ, మిగతా మేమందరం అయితే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసేసాము. సో ఇప్పుడు వచ్చేసి ఈటింగ్ టైం అన్నమాట. ఫైనలీ అందరం అయితే అలా అక్కడ కూడా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ మిస్ అయిన ఫ్రెండ్స్ని గుర్తు చేసుకుంటూ అలా లంచ్ అయితే కానిచ్చేసామండి. ఆ తర్వాత లంచ్ తర్వాత ఇంకేముంది, కూల్ డ్రింక్స్ కూడా తెప్పించేసుకున్నాం. అవి కూడా కంప్లీట్ చేసిన తర్వాత మా అందరి ఫేవరెట్ అయిన ఐస్ క్రీమ్ కూడా తెప్పించుకున్నామన్నమాట.
నువ్వు ఐస్ క్రీమ్ పెట్టవే నోట్లా? నువ్వు ఐస్ క్రీమ్ మొత్తం తినకపోతే చెప్తాను బిడ్డ నీ సంగతి.
ఏం కాదు, నువ్వు తినకపోతే దాన్ని పెట్టడానికి.
మియాం మియాం అంటూ ఫైనల్గా మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి అయితే ఐస్ క్రీమ్ అయితే లాగించేసామండి. మేము వచ్చేసి 80s 90s kids అండి. మీలో ఎవరైనా ఇలా ఇంతకాలం దాకా కలవకుండా ఎవరైనా ఉన్నారా? ఇలా ఎన్ని సంవత్సరాల తర్వాత కలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకైతే కామెంట్ అయితే చేయండి. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుండి చూస్తున్నారు అది కూడా కామెంట్ అయితే చేసేయండి. సో ఇక మా అందరికీ బై బై చెప్పుకునే టైం అయితే వచ్చేసిందండి. అబ్బా అప్పుడే అయిపోయిందా అన్నట్టుగా గడిచిపోయిందండి. సో ఇక మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే తిరిగి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి ఒకరికొకరం అయితే బై బై అయితే చెప్పేసుకున్నాం. మేమందరం ఎర్లీగానే ఇళ్ళలోకి చేరిపోయాం. కానీ ఒక ఇద్దరు ఫ్రెండ్స్కి మాత్రం వెళ్తూ ఉంటే సిద్దిపేట దగ్గర టైర్ బ్లాస్ట్ అయిందంటండి. వాళ్ళు వెళ్ళేసరికి కాస్త లేట్ అయింది. కానీ ఇది కూడా మాకు ఎప్పటికీ గుర్తుండిపోయే అంశం అన్నమాట. ఉంటా మరి.